హలో ఫ్రెండ్స్, ప్రజెంట్ అయితే ఇక్కడ చూసుకున్నట్లయితే మా Bathroom లో ఒక చిన్న పాము అయితే దూరిపోయిందనమాట. సో దీనికైతే సొంత ఇల్లు అయితే లేదనుకుంటాను. ఇక్కడికైతే చూడండి, అది ఎంత చిన్న పాము అంటే అంత చిన్న ఇరుకులో కూడా అది ఎలా ఉండిపోయింది మరి నాకైతే అసలు అర్థం కాలేదు. చూడండి కనబడుతుంది కదా, ఎంత సిల్వర్ కలర్ కొంచెం మెరుస్తూ ఉంది. ఇది ఇక్కడ ఎప్పటి నుంచి ఉందో మాకైతే అసలు తెలియదు. తెలిస్తే అద్దె డబ్బులు అయితే అడగాలన్నమాట, ఎందుకంటే పర్మిషన్ లేకుండా వచ్చేసింది. దీన్ని తీయడం మా వల్ల కాదని మా ఊర్లోనే మా ఇద్దరు ఫ్రెండ్స్ని అయితే పిలిచాం. చూడండి వాళ్ళైతే వచ్చేసారనమాట. సో ఇప్పుడు ఆ పామునైతే ఎలాగోలా తీసారంటే వాళ్ళ ప్రయత్నం వాళ్ళైతే చేస్తూ ఉన్నారనమాట. చూడండి పుల్ల పట్టి ఎలా గెలుకుతూ ఉన్నాడు. చాలా సేపటి వరకు ఇలాగే చేశాడనమాట. మొత్తానికి ఫైనల్లీ అదైతే బయటకైతే వచ్చేసింది. రాగానే మావాడైతే కర్ర పట్టుకుని ఒకటే దెబ్బ కొట్టేశాడు. అదైతే అలా చచ్చిపోయింది అనమాట. సో చచ్చిపోయిన పాము కూడా మా వైపు అయితే ఎలా ఇసిరేస్తున్నాడు చూడండి. దాంతో కూడా ఆటలాడుతున్నాడు అనమాట. అది చాలా విషమైన పాము, అంటే విషపూరితమైన పాము. చిన్న పామునైనా పెద్ద కర్రతో కొట్టమంటారు, కానీ ఈడ చిన్న పాముతో తగ్గట్టు ఇంకా చిన్న కర్రతోనే కొట్టాడు. దాని మనోభావాలు దెబ్బతిని అదైతే గుండె పగిలి అక్కడే చచ్చిందనమాట. ఈ పామునైతే మా వైపు ఆముదం నాగు అంటారనమాట. సో ఇదైతే చాలా విషపూరితమైన పాము. సో మీరైతే దీన్ని చూసి జాలి పడకండి, అరే ఎందుకురా చంపేశారు, అడవిలో వదిలేయండి అని మీరు అనుకోవచ్చు. కానీ మా ఊరు వాళ్ళు అడవికి ఎక్కువ వెళ్తుంటారు, ఎందుకంటే కర్రల కోసం ఇంకా అలాగే ఆవులు కాయడం కోసం వెళ్తుంటారు. సో వాళ్ళు ఎవరినైనా పొరిస్తే ఇంకంతే సంగతి అనమాట. సో అందుకే దీన్ని అయితే మేము చంపేయాల్సి వచ్చింది, అంతే తప్ప వేరే ఉద్దేశం అయితే లేదు.